ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మనం ఇంతకుముందు బెల్లీ బ్రీతింగ్, ఓషన్ బ్రీతింగ్ గురించి నేను చాలా బోర్డు మీద చెప్పుకున్నాం. దానికి సంబంధించి ఏంటంటే మనకి ప్రాణాయామం చేసేటప్పుడు మనం ఈ పొట్టతో చేసేటువంటి ప్రాణాయామాన్ని యోగిక్ బ్రీతింగ్ అంటాం. ఈ యోగిక్ బ్రీతింగ్లో చేసేటప్పుడు చాలామందికి జరిగేది ఏంటంటే ఆ మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మిస్టేక్స్ ఏంటంటే జనరల్గా మనం గాలి తీసుకున్నప్పుడు పొట్ట అనేది బయటికి రావాలి, గాలి వదిలినప్పుడు పొట్ట లోపలికి వెళ్ళాలి. అంటే ఒక బెలూన్ని తీసుకొని మనం ఊదినప్పుడు పై ఉబ్బుతుంది, గాలి మొత్తం వదిలేసినప్పుడు మామూలు అయిపోతుంది. అది మనం చేసేటువంటి విధానం. ఆ విధానంలో చాలామందికి రివర్స్ జరుగుతూ ఉంటుంది. గాలి తీసుకున్నప్పుడు పొట్ట లోపలికి వెళ్ళటం, గాలి వదిలినప్పుడు పొట్ట బయటికి రావడం, దీన్ని కరెక్ట్ చేసుకోవటం అంటే చాలామందికి నేను చూసిన దాంట్లో గమనించింది ఏంటంటే ఈ బ్రీతింగ్కి సంబంధించినటువంటి కన్ఫ్యూజన్ ఏంటంటే రెండు కన్ఫ్యూజన్స్. ఒకటి పొట్టతో గాలి ఎలా తీసుకోవాలి, పొట్టలో గాలి ఎలా తీసుకోవాలి, రెండు గొంతుతో గాలి ఎలా తీసుకోవాలి అనేది రెండు డౌట్స్ ఉంటాయి. కాబట్టి మనకి మెయిన్గా చేసేటువంటి ప్రాణాయామాకి ప్రిపరేటరీగా ఈ belly breathing, ocean breathing. Ocean breathing అంటే పొట్టలోకి తీసుకుంటాం కానీ గొంతు ద్వారా తీసుకునేటువంటి ప్రక్రియ, దా దాన్ని ప్రిపరేటరీగా చేయటం ద్వారా మెయిన్గా చేసేటువంటి ప్రాణాయామాన్ని మనం పర్ఫెక్ట్గా చేయటానికి, దాన్ని క్లియర్గా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.